Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే రానుందండి. జూన్ నెలలో పెన్షన్ తీసుకునే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. ముఖ్యంగా వీరందరికీ కూడా సో 4000 6000 పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా జూన్ నెలలో పెన్షన్ తీసుకోవాలంటే కనుక వీరి దగ్గర అయితే ఈ యొక్క మూడు డాక్యుమెంట్స్ కూడా ఉండాలని చెప్పేసి అయితే చెప్తున్నారండి. సో ఏంటి అప్డేట్ అనేది క్లారిటీగా తెలుసుకుందాం. అదేవిధంగా జూన్ నెలలో పెన్షన్ తీసుకోవాలంటే కంపల్సరీ ఏ మూడు డాక్యుమెంట్స్ ఉండాలి, ఎవరికి 4000 6000 పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ప్రజెంట్ ఏపీలో రాజకీయ పార్టీలు అయితే రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాయండి. ఈ యొక్క రిజల్ట్స్ అనేది జూన్ 4వ తారీఖున అయితే రాబోతున్నాయి. సో ముఖ్యంగా చూసుకుంటే జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేద్దామని అయితే రాజకీయ పార్టీలు అయితే వెయిట్ చేస్తున్నాయండి. ముఖ్యంగా టీడీపీ పార్టీ పెన్షన్దారులకి ఏప్రిల్ నెల నుంచి కూడా 4000 పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే చెప్పారండి. అంటే గడిచిన ఏప్రిల్ నెల నుంచి 4000 పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొన్నారు. అయితే మనకి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6000 పెన్షన్, 100% డిజబుల్డ్ ఉంటే 15,000 పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇక జూన్ నెలలో పెన్షన్ ఏ తేదీన తీసుకోవాలి, అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ తీసుకోవాలంటే కనుక మూడు డాక్యుమెంట్స్ అయితే ఉండాలని చెప్పాను కదా. ఈ యొక్క మూడు డాక్యుమెంట్స్ ఏంటంటే, సో మనకి గతంలో చూసుకున్నట్లయితే గత నెలలో పెన్షన్ ఎలా ఇచ్చారంటే, సో కొంతమందికి అయితే అకౌంట్లోకి అయితే పెన్షన్ అయితే వేశారండి, మరి కొంతమందికి అయితే ఇంటికి వచ్చి పెన్షన్ అయితే ఇచ్చారండి, మరి కొంతమందికి డైరెక్ట్ సచివాలయంకి వచ్చిన తర్వాత వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మూడు విధాలుగా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందండి. సో ఈ యొక్క పెన్షన్ తీసుకోవాలంటే కంపల్సరీ వీరి దగ్గర అయితే పెన్షన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా వీరైతే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే సో ఇంటికాడ తీసుకునే వాళ్ళకి కంపల్సరీ ఈ యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ పడాలంటే బ్యాంక్ అకౌంట్ అయితే మీరైతే రెడీ చేసుకుంటే అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో వారు వేసేది డీబీటీ సిస్టమ్ ద్వారా అయినా సరే మీరైతే కంపల్సరీ మీ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది, ఇన్యాక్టివ్లో ఉంటే కనుక. సో అలా చేసుకుంటే కనుక పెన్షన్ వేయగానే మీరైతే తీసుకుంటే వెసులుబాటు అయితే మీకైతే ఉంటుందండి. అయితే ఈ యొక్క పెన్షన్ అనేది జూన్ 1వ తారీఖున పంపిణీ చేస్తారా, లేదంటే కనుక సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జూన్ 4వ తారీఖున ఎలక్షన్స్ రిజల్ట్స్ వస్తాయండి. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సో పెరిగిన పెన్షన్లు ఏమైనా ఇస్తారా అంటే, సో దీనికి సంబంధించి అయితే అప్డేట్ అయితే రానుందండి. అంటే ఇవాళ 26 కాబట్టి మరో 2-3 రోజుల్లో అయితే రాబోతుందండి అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి. ఒకవేళ కనుక జూన్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తే కనుక అంటే మనకి 30, 36 తారీఖుల్లోనే మనకి డబ్బులు అయితే సచివాలయం ఎంప్లాయీస్కి అయితే వారి అకౌంట్లో అయితే బదిలీ చేయడం జరుగుతుందండి. సచివాలయం అకౌంట్లో, ఆ అకౌంట్లో బదిలీ చేసిన తర్వాత మళ్ళీ ఆ అకౌంట్లో నుంచి అయితే వీరైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది 1వ తారీఖు నుంచి అయితే పెన్షన్ పంపిణీ చేద్దామని అయితే రెడీగా అయితే ఉంటారండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో వేసేవారికి బ్యాంక్ అకౌంట్లో కూడా వేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉండబోతుంది. లేదు ఎలక్షన్స్ ఆఫ్టర్ మనకి రిలీజ్ చేసేలా ఉంటే కనుక సో పెరిగిన పెన్షన్ ఏమైనా ఇచ్చే అవకాశం కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సో ఆ తర్వాత కూడా ఇచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి కూడా చర్చించే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. అయితే ఈ యొక్క అప్డేట్ అనేది మనకి ఇంకొక 2-3 రోజుల్లో అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఈలోగా పెన్షన్దారులు కంపల్సరీ ఈ యొక్క 3 డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. So pension card, Aadhaar card, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా మీరైతే రెడీ చేసుకోండి.